ప్రేమ కళా ప్రపూర్ణ, నీకు రోజుకో కొత్త గోపిక తగులుతుంది. వద్దనుకున్నా వంద గజాలకే ఓ అమ్మాయి నీ కంటపడుతుంది.
అర్జున, ఉన్నట్టుండి నీకు ఈ విషాదం ఎలా ఏర్పడెను?
లేక లేక ఒకే ఒక అమ్మాయిని ప్రేమించితిని. ఆ అమ్మాయి నన్ను కన్నెత్తేనూ చూచడం లేదు. ఏమి చేయమందు?
లెం, నిలబడు, విను. ప్రణయ భగవద్గీత ప్రథమాశ్వాసంలో శ్రీకృష్ణుడు వివరించిన రీతి. ఎప్పుడైనా అమ్మాయి నీకు ఎదురుపడినదా?
పడినది.
నీవేమి చేసేదివి?
చిచి, నేనేం చేయలేదు.
చిచ్చి, ఏమీ చేయలేకపోయినా నువ్వేమి పైకి వచ్చినవు? ఆ అమ్మాయి నిన్నెలా చూచును?
ఏం చేయాలో తెలియదు గురు.
శిక్ష నేను అభినయించి చూపెదను, గమనింపు. చూడు, ఆ అమ్మాయి ఇలా నడిచి వస్తుంది. ఆ అబ్బాయి అలా ఎదురుగుండా వస్తున్నాడు. అప్పుడు అమ్మాయి తలవంచుకు వెళ్ళిపోతుంది. అప్పుడు అబ్బాయి దగ్గరగా వచ్చి హలో అనాలి. అమ్మాయి తలవంచుకుంది కదా, తలెత్తి చూస్తుంది.
ఎలా చూస్తుందో, ఒకవేళ కోపంగా చూస్తాను.
కంగారు పడకూడదు. ఏమైనా సరే నీ చూపులు మాత్రం స్క్రూలు వేసి బిగించి అలాగే చూడు, చూస్తూనే ఉండు. అప్పుడు అమ్మాయి కంగారు పడుతుంది, తలవంచుకుంటుంది. అయినా సరే నువ్వు మాత్రం అలాగే చూస్తూ ఉండాలి. అప్పుడు అమ్మాయి తలెత్తుంది.
తలెత్తుతుందో చేయిస్తుందో చెంప చెల్లుమంటే.
అక్కడే టైమింగ్ కావాలి. అవకాశం ఆవిడకి ఇవ్వకుండా బ్యూటిఫుల్ ఐస్, లవ్లీ ఐస్ అంటూ ఆవిడ కళ్ళలోకే చూడు. అప్పుడు ఆ లవ్ వేవ్స్, ప్రేమ తరంగాలు నీ కళ్ళలో నుంచి ఆమె కళ్ళలోకి దూసుకుపోతాయి. అప్పుడు ఆవిడ ఒళ్ళు పులకరిస్తుంది, నిన్ను పలకరిస్తుంది.
నిజమా గురు?
ట్రై చేయి. ఇది మొదటి పాఠం.
తర్వాత పాఠం?
ఇది ట్రై చేయి. ఇది సక్సెస్ఫుల్ అయ్యావంటే ఆ తర్వాత ప్రేమ పాఠాలన్నీ నువ్వే నాకు చెబుతావు.
Thank you Guru, thank you very much.
Wish you best of luck.
ఒక వ్యాపారంలో నష్టం వస్తే ఇంకో వ్యాపారంలో పూడ్చుకోవాలి.
ఇంకో వ్యాపారం మనకే ఉందండి.
ఈ రోజుల్లో పెళ్లి కూడా వ్యాపారమేనే.
పెళ్ళా? ఎవరికి, మీకా?
నువ్వుండగా నన్నెవరు చేసుకుంటారు? కానీ వాళ్ళ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. చూసిపోయే వాళ్ళే కానీ చేసుకునే వాళ్ళు ఎవరు లేరు.
అవును, ఆ పిచ్చిదాన్ని ఎవరు చేసుకుంటారు?
పిచ్చేమిటే ఇదేమన్నా అరిసే పిచ్చా కరిసే పిచ్చా? ఏదో అమాయకంగా పాతకాలపు మనిషిలా సంసారపక్షంగా ఉంటుంది. ఇదిగో చూడు, ఆ పాండురంగం గారి దగ్గర లక్షల లక్షల డబ్బు ములుగుతుంది. మనవాణ్ణి ఎలాగైనా ఒప్పించి ఆయనతో మనం సంబంధం కలుపుకున్నామంటే ఆ దొంగనాయాలు మన చేతుల్లో ఉంటాడు. మొత్తం వాడి నోట్లో నుంచి కక్కిస్తాను.
బాగుందండి, మీ వ్యాపారం కోసం వాడి మెడక ఆ పిచ్చిదాన్ని కట్టబెడతారా?
ఆ లేకపోతే ఇల్లు వాకిలు అమ్ముకుని నెత్తిని గుడ్డేసుకు పొమ్మంటావు.
కేవలం డబ్బు గురించి ఆలోచిస్తే మధు జీవితం అంతా నరకం అనుభవించాలి. పైగా ముందు తరాలు కూడా కోతి మూకలుగా పుడతారు. ఇది పెళ్లిన విషయంలో మనం గుర్తుంచుకోవాల్సిన విషయం.
అబ్బా ఊరుకోవే.
నేను ఊరుకుంటే వాడు ఊరుకుంటాడా? వాడికి ఇష్ట ఇష్టాలుంటాయి.
ఏమైనా సరే వాడు ఇంతవరకు ప్రేమలో పడలేదు కదా.
ఏమో నాకేం తెలుసు.
పడ్డా పర్వాలేదు, ఈ ప్రేమలు గీమలు ఈ పప్పులు మన దగ్గర ఉడకవు. చేసుకోమంటే చేసుకోవాల్సిందే.
చేసుకోకపోతే
అప్పుడు చూద్దాంలే.
Hello miss,
అరే మీరా? ఏమిటి సైకిల్ మీద?
నేనా? Evening exercise.
Good.
ఏమిటి మీ కారు ఏమైనా తగరారు చేస్తుందా?
తకరారు కాదు, మొండికేసింది. అసలు స్టార్టే కావటం లేదండి.
ఏమిటి మీ కారు స్టార్ట్ కావడం లేదా? Very funny. అవునులే, మిస్ కదా, మిస్ కొడుతుందేమో. నేను ఒక చేయను.
అక్కడ చూడండి.
ఇది మిస్ కాదు, పెద్ద మిస్ అయింది. మీ కార్ రిపేర్ కావాలంటే మెకానిక్ రావాలి.
అయ్యో యాండి, ఒక చిన్న రిక్వెస్ట్, మీరేం అనుకోకపోతే మెకానిక్ షెడ్ వరకు దీన్ని నెట్టుకెళ్తారా?
ఓకే. ఏమిటి మెకానిక్ షెడ్ వరకు నేను నెట్టుకెళ్ళాలా? ఏమండి, ఆ షెడ్ మీ పక్కనే ఉందనుకున్నారా? ఎనిమిది కిలోమీటర్లు, ఎయిట్ కిలోమీటర్స్ do you know?
మరి ఎలాగండి, నేను ఎలా ఇంటికి వెళ్తాం?
ఆపద్ధర్మంగా ఒక సలహా చెప్పనా?
చెప్పండి.
కార్ లాక్ చేసి కీ పాకెట్లో వేసి నా సైకిల్ ఎక్కండి, వెళ్ళిపోదాం.
ఏమిటి, నేను మీ సైకిల్ మీద ఎక్కాలా?
యా, వద్దులేండి వద్దులేండి, మీరు ఇక్కడే ఉండండి. ఏమండి ఒంటరిగా ఉన్నారు, మీకు మాట చెప్పనా?
చెప్పండి.
ఆ పైకి చూడండి, ఏం కనిపిస్తున్నాయి?
మేఘాలు.
మేఘాలు కాసేపట్లో మబ్బులు అవుతాయి, ఉరుములు ఉరుగుతాయి, చిటపట చినుకులు పడుతూ ఉంటే చినుకులు పడతాయి, మీరు తడిసిపోతారు, ఒంటరిగా ఉండిపోతారు, ఓహో వణికిపోతారు. అప్పుడు ఇక్కడ ఎవ్వరు ఉండరు, మిమ్మల్ని కాపాడడానికి ఒక్కరు కూడా ఉండరు. ఏమండ ఇంకో మాట, ఇక్కడ దయ్యాలు భూతాలు అవి ఉన్నాయి, ఇది గండిపేట, జాగ్రత్త.
అయ్యో వద్దు, నేను మీతో సైకిల్ మీద వస్తాను వస్తాను నిజంగా.
సరే, నిజంగానా? ఏమండి, ఎందుకైనా మంచిది, నా నడుము పట్టుకోండి, బాగా కలుస్తాను దగ్గరగా.
మీరు వెళ్ళండి.
చూసారా వర్షం వచ్చేసింది,
అయ్యో
చూసారా వణికిపోతున్నారు. I'm sorry, I'm sorry.
అయ్యో అబ్బా.
చూసారా, మీ కారు తీసుకొట్టినట్టే మా బైక్ కూడా తీసుకొట్టింది.